అందరికీ వందనాలండి. ఇప్పుడు మనం ఈ స్కిట్ ద్వారా ఏం చూడబోతున్నామంటే సంఘంలో విశ్వాసులు ఎలా ఉన్నారో చూడబోతున్నాం.
మా బాబుకి ఏం బాగోలా, ఎన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినా మా వల్ల కాదు మా వల్ల కాదు అంటున్నారు. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ప్రార్థన చేద్దాం, దేవుడైనా కరుణిస్తాడేమో. శాశ్వత తండ్రి, దయగల దేవ, కృపల మా యేసయ్య ప్రభా, మీకు వెళ్ళలేని వందనములయ్యా ప్రభా. యేసయ్య ప్రభా, మా బాబుకి ఏం బాగోలేదు ప్రభా, మీరే సహాయం చేయండి అయ్యా ప్రభా. ఎన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినా మా వల్ల కాదు మా వల్ల కాదు అంటున్నారయ్యా ప్రభా. మీ అయ్యా ప్రభా, బైబిల్లో చెప్పావు కదయ్యా ప్రభా, గాయపరచువాడు నీవే, దాన్ని మానుప దాన్ని మాన్చుపరచువాడు కూడా నీవే అని ప్రభా. మీరే మాన్చుపడమని మీకే సహాయం చేయమని ప్రభా యేసుక్రీస్తు అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్.
అమ్మ లక్ష్మి,
వందనాలమ్మా పాస్టర్ గారు.
వందనాలమ్మా. ఏంటమ్మా ఏడుస్తున్నావు?
మా బాబుకి బాగోట్లేదమ్మా, ఏం చేయాలన్నా కూడా అర్థం అవ్వట్లేదు. ఎన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి మా వల్ల కాదు మా వల్ల కాదు అంటున్నారమ్మా పాస్టరమ్మ.
అబ్బాయి పేరు మీద చెప్పి సంఘంలో ప్రార్థన చేపిస్తానమ్మా, నువ్వు ఏడవమ్మా అక్క.
అలాగే పాస్టరమ్మ.
నువ్వు ప్రతిరోజు చర్చికి రామ్మా. అబ్బాయి పేరేంటమ్మా?
లక్కీ అమ్మ.
లక్కీ పేరు మీద చెప్పి అబ్బాయి అనారో అనారోగ్యం గురించి ప్రార్థన చేపిస్తానమ్మా.
అలాగే పాస్టరమ్మ.
నువ్వు ప్రతిరోజు చర్చికి రా.
అలాగే పాస్టరమ్మ, ప్రతిరోజు చర్చికి వస్తాను పాస్టరమ్మ, ఒక్కరోజు కూడా మానను పాస్టరమ్మ.
సరే, నేను వెళ్ళొస్తానమ్మా.
అబ్బా, అసలు ఉద్యోగమే రావట్లా. ఎంత దూరం వెళ్ళినా అసలు ఉద్యోగమే రావట్లా. ఆఫీసు ముందు గంటలు గంటలు కూర్చోబెడుతున్నారు, ఉద్యోగమే రావట్లా. అసలు ఏంది ఉద్యోగం రావట్లా, గంటలు గంటలు కూర్చోబెడుతున్నారు. పోండి పోండి అంటున్నారు. ఉద్యోగం కోసం చచ్చిపోవాలి మేము, ఇంకా దొరకలేకపోతున్నాం ఉద్యోగం. బైబిల్లో ఉంది కదా, దేవుడు తన బిడ్డల కన్నీళ్ళు బుడ్లో చేపెడతాని. ప్రార్థన చేద్దాం. ప్రేమల తండ్రి, దేవ ఉంచండి అయ్యా. అయ్యా మేము బాగా చదువుకోవాలయ్యా, మంచి ఆరోగ్యాన్ని జ్ఞానం తెచ్చండి అయ్యా. అయ్యా అసలు మేము పేదోళ్ళం అయ్యా, మాకు డబ్బులు కూడా లేవయ్యా. అయ్యా మేము బాగా చదువుకోవాలయ్యా. అయ్యా నెలకు లక్ష రావాలయ్యా, మంచి ఉద్యోగం సంపాదించాలయ్యా. ప్రేమ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యా రాజు, నువ్వు దగ్గర.
మీ కన్నీళ్ళు వందనాలు పాస్టర్ అమ్మగారు.
వందనాలయ్యా. ఏం చేస్తున్నావయ్యా?
ప్రార్థన చేసిన అమ్మగారు.
ఏంటి ప్రార్థన చేసి దాహం అయితే వాటర్ తాగడానికి పెట్టుకున్నావా?
బైబిల్లో ఉంది కదా, దేవుడు తన బిడ్డల కన్నీళ్ళు బుడ్లో జయపెడతారని. చెప్పు.
ఇవేంటి నీ కన్నీళ్ళా?
మా కన్నీళ్ళు
నీ కన్నీళ్ళు నువ్వే దాచిపెట్టుకుంటున్నావా?
నేనే జయపెట్టుకుంటున్నా అమ్మగారు.
బా, ఎంత మంచివాడివి, దేవునికి శ్రమ తప్పించాడు. సరే కానీ పోయిన వారం ప్రార్థనకి రాలేదేంటి?
ఉద్యోగం దొరకట్లేదు పాస్టర్ అమ్మగారు.
సరే, ఈ వారం అయినా ప్రార్థనకి రాయ్యా. నీ పేరు చెప్పి సంఘంలో ప్రార్థన చేపిస్తాను, నాకు ఉద్యోగం రావాలని.
అలా పాస్టర్ అమ్మగారు.
నేను వెళ్ళొస్తానయ్యా.
సరే పాస్టర్ అమ్మగారు.
అది క్రికెట్ మ్యాచ్ పెట్టండి, క్రికెట్ అయిపోతున్నారు. క్రికెట్ మ్యాచ్ పెట్టండి.
అరే సిక్స్లు కొట్టరా, అరే అరే సిక్స్లు కొట్టరా. అరే మామ ఐదు వందలు పెట్టి కాసుకోరు, సిక్స్లు కొడుతున్నాడు.
అది బిగ్ బాస్ పెట్రా పెట్రా బిగ్ బాస్ పెట్రా.
నేను పెట్టను, క్రికెట్ చూసుకోవాలరా. రే క్రికెట్ చూసుకోవాలరా, నేను క్రికెట్ చూసుకోవాలరా ఇప్పుడు.
అది బిగ్ బాస్ పెట్రా, బిగ్ బాస్ పెట్రా. కానీ రిమోట్ నేను ఫ్రీ ఫైర్ పబ్జి ఆడుకుంటారా?
అడుగు. అరే సౌండ్ దగ్గర మ్యాచ్ చూస్తున్నా
నేను నేను తగ్గిన బిగ్ బాస్ పెట్రా, బిగ్ బాస్ పెట్రా.
నేను, పెట్టను సౌండ్ దగ్గర, నేను క్రికెట్ చూసుకోవాలి. వచ్చాడే బిగ్ బాస్ పిచ్చాడు.
వచ్చాడా క్రికెట్ పిచ్చాడు.
అదే సౌండ్ దగ్గర క్రికెట్ మ్యాచ్ చూడాలి.
ఏ ఏంట్రా మీ గోల?
అమ్మ ఇటు చూడమ్మ, క్రికెట్ చూసుకుంటే బిగ్ బాస్ పెట్టమంటున్నాడు.
వీడు చూడమ్మా క్రికెట్ చూస్తున్నాడు బిగ్ బాస్ పెట్టమంటే.
బిగ్ బాస్ పెట్టమంటే క్రికెట్ పెడుతున్నాడు.
ఇద్దరు కొద్దిగాని ఇటు ఇవ్వండి రిమోట్, నేను సీరియల్ చూసుకోవాలి.
వచ్చిందా సీరియల్ పిచ్చిది?
పాపం డాక్టర్ బాబు ఎన్ని కష్టాలు పడుతున్నాడు, దీప ఎన్ని కష్టాలు
అరే అమ్మ మన కోసం ఎప్పుడైనా వేసిందా?
అమ్మ మన కోసం తేడితే ఎప్పుడో ఎప్పుడో బాగుపడేవాళ్ళం మనం.
పడుతుందో,
అరే ఏంట్రా అమ్మ ఏడుస్తుంది? అమ్మా నువ్వు సీరియల్ చూసి ఏడుస్తున్నావా?
పాపం దీప ఎన్ని కష్టాలు పడుతుందో.
ఇంకా మా కో మా కోసం ఏడుస్తున్నావు అనుకున్నానమ్మా. పాస్టరమ్మ గారు ఏం చెప్పారు? సీరియల్ చూడొద్దని చెప్పారు కదా.
వచ్చింది.
వచ్చిందా భక్తి పర్రాలు?
అమ్మా కుమారి,
అరే పాస్టర్ మొత్తం టీవీ కట్టండి రా, ఒరే వాక్యం పెట్టండి రా, దేవుడి పాటలు పాడండి రా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చేదను.
అబ్బా ఎంత మంచి ఫ్యామిలీ. వందనాలమ్మా.
ఆ వందనాలు పాస్టర్ గారమ్మా.
అరే మీరేంట్రా పోయిన వారం ప్రార్థనకి రాలేదు?
షికార్కి వెళ్ళాం పాశ్రమ్ గారు.
సరే ఈ వారమైనా రండి.
అలాగే పాశ్రమ్మ,
అమ్మా మీరు కూడా రండి.
ఆ తప్పకుండా వస్తానమ్మా పాస్టర్ అమ్మ.
నేను వెళ్ళొస్తానమ్మా.
ఆ వందనాలమ్మా.
ఏమి నటించారా, మీ నటనకి ఆస్కర్ అవార్డు కూడా ఇవ్వచ్చు. అమ్మ నేను అమ్మ నేను చర్చికి వెళ్తున్నాను, కానీ నువ్వు సీరియల్ ఆపేసి చర్చికి రా.
ఆ సరే, నువ్వు చర్చికి వెళ్ళమ్మా. అసలు పాస్టర్ అమ్మగారు ఇంటికి వచ్చేలా చెప్పారు, మళ్ళీ వెళ్ళకపోతే బాగోదు, నువ్వు చర్చికి వెళ్ళమ్మా.
నువ్వు వెళ్ళమ్మా భక్తి పర్రాలు.
అరే పాండ్ర మనం కూడా వెళ్ళి చర్చిలో కూర్చుందాం, మళ్ళీ మనకెందుకు వచ్చిందిరా గోల, మళ్ళీ మనకెందుకు వచ్చింది గోల, పోయి చర్చిలో కూర్చుందాం పాండి. అసలు పాస్టర్ అమ్మ వచ్చి ఇంటికి వచ్చి పిలిచారు, మళ్ళీ వెళ్ళకపోతే పాస్టర్ అమ్మ మన పేర్లు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తుంది. పాండ్ర మనకెందుకు వచ్చింది గోల, పోయి కూర్చుందాం.
సరేపా.
నేను చాలా అందంగా ఉన్నాను కదా. అసలు ఈరోజు న్యూ ఇయర్, నేను ఇంకా చాలా అందంగా ఉండాలి. అంతా బాగుందా? అయ్యో లబ్బరు మర్చిపోయానే. ఛీ, అన్నీ ఈరోజే కానరావు, ఎక్కడ పెడతానో కూడా అర్థం కాదు. అయ్యయ్యో ఎక్కడున్నా కూడా అర్థం కాదు. ఇదిగో ఇక్కడ ఉంది. మళ్ళీ బైబిల్ ఎక్కడ పెట్టాను నాయనో, ఇది ఎక్కడుందో అసలు అర్థం కాదు. మా బైబిల్ ఎక్కడుంది? ఎక్కడుందో ఏం అర్థం కాదు. అయ్యయ్యో బైబిల్ ఎక్కడ పెట్టాను? లాస్ట్ సండే ఇక్కడే కదా పెట్టింది, ఎక్కడ పెట్టాను అర్థం కావట్లేదు. అది ఇదిగో ఇక్కడ ఉంది. అయ్యో దుమ్ము పట్టిపోయింది. ఇట్లా చూస్తే పాస్టర్ గారు అరుస్తారేమో. మా నేను చర్చికి వెళ్తున్నాను.
ఎంత బాగున్నాడో నా బంగారు కొండ, ఎంత బాగా పుట్టాడో, ముక్కు ముఖం అన్నీ బాగా పుట్టినాయి. అరే రెడీ చేస్తున్నా, వెళ్ళి మట్లో ఆడుకోమాకే, సరేనా?
అమ్మ లక్ష్మి.
వందనాలమ్మా పాస్టమ్మ.
వందనాలమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
మా బాబుని రెడీ చేస్తున్నానమ్మా.
అబ్బాయి ఎంత బాగున్నాడో మీ అబ్బాయి. సరే కానీ ప్రార్థనకు వస్తానన్నాను ప్రార్థనకు వస్తానన్నావు కదమ్మా.
ఎక్కడ పాస్టమ్మ, పిల్లాడితోనే సరిపోతుంది, ఇంకేం వస్తాం. అదేంటో చర్చిలోకి వస్తేనే ఏడుస్తున్నాడు వాడు.
అదేంటమ్మా అలా అంటున్నావు? పిల్లగాడికి అనారోగ్యం తగ్గితే రోజు చర్చికి వస్తానన్నావు కదమ్మా.
వస్తాంలే పాస్టమ్మ, ఈసారి నుంచి వస్తాంలే.
సరేనమ్మా.
బా నా చొక్కా చూసి ఎంత బాగుందో, అబ్బా నా ప్యాంటు కానీ బాగుంది, అబ్బా నా వాచ్ కానీ బాగుంది, అబ్బా కొత్త బట్టలు వేసా, మంచి ఉద్యోగం వచ్చింది. హలో గాయస్, నా వాచ్ ఎంత తెలుసా? Ten thousand. Sorry sorry ten thousand అంటే మీకు తెలియదుగా, పదివేలు. నా బెల్ట్ ఎంత తెలుసా? లక్ష. లక్ష అంటే మీకు తెలుసుగా. దేవుని బాగా పనిచేసి అందుకే మంచి ఉద్యోగం వచ్చింది. నా వాచ్ ఎంత తెలుసా? రెండు లక్షలు.
అయ్యా రాజు.
వందనాలు పాస్టమ్మ గారు.
వందనాలయ్యా. ఏం చేస్తున్నావయ్యా?
నా బట్టలు చెప్తున్నా అయ్యగారు అమ్మగారు.
అయ్యా ఉద్యోగం వస్తే ప్రార్థనకు వస్తానన్నావు కదయ్యా.
సండే నుంచి శనివారం దాకా ఉద్యోగమే సరిపోయింది అమ్మగారు. ఆదివారం వస్తే మా షికారుకి సిబికి అన్ని తీసుకెళ్ళమని తీసుకురా అమ్మగారు.
అయ్యా ఏంటయ్యా అలా అంటావు? ప్రార్థనకు వస్తానన్నావు కదా.
వస్తాం అమ్మగారు. పెళ్ళి నిన్న కాక మొన్న పెళ్ళైంది అమ్మగారు, పిల్లగా పుట్టారు అమ్మగారు. మరి ఎప్పుడు మా క్యారేజ్ దొరకదు అమ్మగారు.
మరి నీ భార్యని పిల్లలు తీసుకొని మందిరానికి రావచ్చు కదయ్యా.
చూస్తాం అమ్మగారు.
ఈసారి మాత్రం రాయ్యా, షికారులకి వెళ్ళమాక.
సరే అమ్మగారు, సరే చూస్తాం అమ్మగారు.
ఆరాధన కూడికను ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వందనాలు, వేలాది స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ యొక్క ఆరాధన కూడికను ప్రార్థనతో ప్రారంభం చేస్తుండగా మీరే సహాయం చేయమని నీకే వందనాలు, వేలాది స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అందరూ పాటలు పాడుతూ దేవుని స్తుతించండి. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించేదను, నా జీవిత కాలమెల్లా స్తుతించేదను, ఆయనే నా
నిన్న సగం ఎపిసోడ్ చూసి ఆపేశాను. నిన్న ఏం జరిగిందో తెలుసా?
ప్రార్థనకు వచ్చిన సీరియల్స్ మానవా? కొంచెం మానుకోండి ఆంటీ.
సంగీతము. వాక్యాన్ని ప్రారంభం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకుందాం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఈ యొక్క వాక్యం మనకి ఏం చెప్తుందంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించాలి, అప్పుడు నువ్వు రక్షణ పొందుతావు. అలా కాకుండా నాకు రక్షణ కావాలంటే నీకు రక్షణ దొరకదు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని విశ్వసించండి, అప్పుడు మీరు రక్షింపబడతారు. అలాగే అని సీరియల్స్ దగ్గర కూర్చొని సీరియల్స్ చూస్తూ నాకు రక్షణ కావాలంటే రక్షణ దొరకదు. యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. ఆమెన్.
నీకు సిగ్గులేదా? ఈ పాస్టర్లు అందరూ ఇంతే చెప్తారు కానీ నిన్న సగం సీరియల్ ఆపేశాను. నిన్న డాక్టర్ బాబు దీపమ్మని కొట్టాడు కదా, తర్వాత ఏమైంది?
అబ్బబ్బబ్బా, ఎన్నిసార్లు చెప్పినా సీరియల్స్ గురించి అడుగుతావా?
ఏంటమ్మా ఇప్పుడే కదా పాస్టర్ అమ్మ గారు చెప్పారు. ఆయన చెప్పిన మాటలు నాకు సిగ్గుగా అనిపించింది, నీ సిగ్గుగా అనిపించలా?
నిజమే ఆంటీ, మనం బాప్తీసం తీయించుకొని చాలా సంవత్సరాలు అయినా లోకానుసారంగా జీవిస్తున్నాం, లోకంలోనే పడిపోతున్నాం. పాస్టమ్మ గారు మన కోసం వాక్యానుసారంగా జీవించాలని ఎన్నో మాటలు చెప్తున్నాడు. కానీ మనం అవి వినకుండా ఈ లోకంలో సుఖ సంతోషాల కోసం, ఆ టీవీ సీరియల్స్ కోసం, ఆ గొడవల కోసం, ఆ ప్రేమల కోసమే ప్రాకులాడుచున్నామే కానీ తను చెప్పిన వాక్యాలేమి మనం వినట్లేదు. వాటిని నిర్లక్ష్య పెట్టకూడదు. వేషధారుల వల్లే మారి ఈ లోకంలో మనం తిరుగుచున్నాము. ఈసారి అవి అటివే అవంటి ఏమీ అడగండి.
ఆ సరేనమ్మా, నాకు ఇప్పుడు ఈ మాటలని నా మనసు కూడా మారింది. ఇక్కడ నుంచి దేవుని మందిరానికి వస్తానే.
అందరికీ వందనాలండి. ఇప్పుడు మనం చూసిన స్కిట్లో విశ్వాసులు ఎన్ని రకాలుగా ఉన్నారో చూశారు కదండి. ఒకలేమో క్రికెట్ మ్యాచ్ చూస్తూ బెట్టింగ్లు పెడుతూ వాళ్ళ సమయాన్ని అంతా వృధాగా గడుపుతున్నారు. అదే ఫ్యామిలీలో ఇంకొకరు వచ్చి బిగ్ బాస్ పెట్టండి అంటూ టీవీ రిమోట్ దగ్గర గొడవ పడుతున్నారు. వారి తల్లి ఎలాగైతే సీరియల్స్ చూడాలని చెప్పి వాళ్ళ దగ్గర రిమోట్ లాక్కొని సీరియల్స్ చూస్తుందో, అలాగే అలాగే అంటే దేవుడిని విడిచిపెట్టి అందరూ దేవుని విడిచిపెడుతున్నారు. ఇంకొంతమంది ఉద్యోగం కోసం ప్రార్థనకి వస్తారు, కానీ ఉద్యోగం దొరకంగానే ప్రార్థనకి రారు. నేను మంచి పొజిషన్లో ఉండాలి, నాకు మంచి ఆరోగ్యం కావాలి అంటూ ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళకి అన్నీ సరిగ్గా ఉన్నప్పుడు ప్రార్థనకి రమ్మంటే మాత్రం రారు. ఇంకొకళ్ళైతే అనారోగ్యం ఉన్నప్పుడు మాత్రమే చర్చికి వస్తారు. అనారోగ్యం తగ్గిందనుకో చర్చి రా చర్చికి రావడం కాదు కదా, చర్చి ముఖం కూడా చూడరు. అదేమంటే మాకు మాకు ఇంటి దగ్గరే సరిపోతుంది, మేము చర్చికి వచ్చి ఏం చేయాలో అంటారు. మీరు ఎవరైనా ఉన్నారండి? ఒకసారి ఆలోచించండి. ఈ స్కిట్ మనకి ఏం నేర్పిస్తుందంటే, దేవుడు చెప్తున్నాడు కదండి యథార్థంగా జీవించండి అని. వేషధారులకు పరలోకంలో లే పరలోకంలో చోటు లేదని చెప్తున్నాడు కదండి. మీరు ఎవరైనా అలా ఉంటే మారు మనసు పొందండి.